పవిత్రమైనటువంటి గ్రంథం ఖురాన్ ఆవిర్భవించినటువంటి మాసం రంజాన్ మాసం. ఈ మాసంలో ముస్లిం సోదర సోదరీమణులందరూ కూడా ఎంతో నిష్టగా, భక్తి భావంతో, పవిత్రతతో మంచి జరగాలని, ప్రతి ఒక్కరికి మంచి జరగాలని, న్యాయం నిలబడాలని, నీతిగా ప్రతి ఒక్కరూ కూడా బ్రతకాలనని భగవంతుణ్ణి అల్లాను ప్రార్థిస్తూ సాయంకాలం 6:30 వరకు, ఉదయం 4:10 నుంచి ఒక్క పొద్దుతో ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ గడిపి ఆ యొక్క అల్లా యొక్క దయని పొందడం జరుగుతూ ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఇంత నియమాన్ని పాటిస్తూ ప్రజల శ్రేయస్సే, ప్రతి ఒక్కరూ ప్రపంచంలో ఉన్నటువంటి మానవాళి అంతా కూడా సుఖ సంతోషాలతో కలకాలం వర్ధిల్లాలనని భావించేటటువంటి ముస్లిం సోదరులు ఈ యొక్క రంజాన్ మాసంలో ఇలా భక్తి భావంతో ఉండడం మనకు ఒక మంచి సాంప్రదాయాన్ని, ఒక ప్రపంచంలోనే ఒక మంచితనాన్ని, పరోపకారం, ఇతరులకు ఎలాగైతే మనం సహాయపడాలి, మనం మానవులుగా పుట్టిన దానికి పరోపకారిగా ఎలా మిగిలిపోవాలి అన్నటువంటిది సూచిస్తా ఉంది. ఇది నిజంగా చాలా చాలా సంతోషకరమైనటువంటి విషయం. రంజాన్ మాసంలో ఆ యొక్క మనసులో ఉన్నటువంటి పరిశుభ్రత, ఆ మనసులో ఉన్నటువంటి భక్తిభావం అది ప్రతిబింబిస్తూ అందరూ పాటించాలన్నటువంటి వారి యొక్క కోరిక అల్లా నెరవేరుస్తాడనని, మన అందరికీ కూడా శాంతి కలుగుతుందనని నేను భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం. ఈరోజు అల్హజ్ సందాని భాష షాది మంజిల్లో ఇఫ్తార్ విందు 27వ ఒక్క పొద్దు రోజు ఇఫ్తార్ విందు పెట్టుకోవడం చాలా సంతోషకరం. ఇక్కడ ముఖ్య అతిథిగా మన ఎంపీ అభ్యర్థి విజయసాయి రెడ్డి అన్న గారు, అలాగే ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి అన్న గారు, అలాగే విజయన్న గారు, మన జిల్లా మైనార్టీ అధ్యక్షులు, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరు కార్పొరేటర్ కానీ, నాయకులు కానీ, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు కానీ, మన ముస్లిం సోదరులకు అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే అల్లా మనకి రంజాన్ నెలలో ప్రతి ఒక్కరు దువా చేస్తున్నారు. ఒక్క పొద్దులుండి ప్రతి ఒక్కరు దువా అల్లా కబూల్ చేసి అందరికీ మనస్ఫూర్తిగా సుఖ సంతోషాలతో అందరూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అత్యధికంగా జగనన్న సీఎం అవుతున్నారు. అలాగే నెల్లూరు జిల్లాలో ఎంపీ అభ్యర్థి, అలాగే 7 ఎమ్మెల్యే అభ్యర్థులు ప్రతి ఒక్కరు మంచి మెజార్టీ గెలుస్తారని అల్లాని దువా చేసుకుంటూ అందరూ ఆ భగవంతుని ప్రార్థించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.